Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. మీకు మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే మీ బ్లడ్ రిలేషన్స్ కోసమైనా, మీ పర్సన్స్ కోసమైనా ఏదైనా సరే నేను ఛార్జబుల్ చేస్తానండి పర్సనల్ రీడింగ్కి. మీరు కాల్ చేసినట్లయితే, కాంటాక్ట్ అయినట్లయితే నేనైతే ఏంటి అనేది చెప్తాను. దాన్ని బట్టి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ప్రజెంట్ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, రక్త సంబంధీకుల మధ్య ఎలాంటి సంబంధాలు ఈ రోజుల్లో ఉన్నాయో చూద్దాం. రక్త సంబంధీకుల మధ్య అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళ మధ్య అసలు ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి? ఇది రెజినేట్ అయిన వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. Universe gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క రక్త సంబంధికులు ఉంటారు కదా, వాళ్ళతో ఉండే వీళ్ళకి రిలేషన్స్ ఎలా ఉన్నాయి? యాక్యురేట్ ఇవ్వండి, యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి యూనివర్స్, యాక్యురేట్ రీడింగ్ అయితే ఇవ్వండి. అసలు వాళ్ళు ఆ బంధాలను నిలుపుకుంటారా నిలుపుకోరా చెప్పండి. Universe gratitude, gratitude, gratitude. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క రక్త సంబంధీకుల మధ్య ఎలాంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయో చెప్పండి యూనివర్స్. 1, 2, ఈ రోజుల్లో ప్రజెంట్ అయితే రక్త సంబంధీకుల మధ్యన అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే వీళ్ళ రిలేషన్ అనేది కొన్ని కర్మబంధముగా ఇది ఏర్పడింది. రక్త సంబంధాలు అనేవి కర్మానుసారంగా వచ్చిన బంధాలు. ఇవి ఏంటంటే ఎక్కువగా ఆస్తుల విషయంలో దెబ్బలాట్లు ఆడుకోవడం, లేకపోతే బాధలు బాధ్యతలు తీసుకునే విషయంలో దెబ్బలాట్లు ఆడుకోవడం, ఎవరికో వ్యక్తులకు చెప్పి వాళ్ళతోని మాట్లాడడం, ఒకరికొకరు మాటలు అభిప్రాయాలు లేకపోవడం, ఇలా చేస్తున్నారు. అదేవిధంగా ఈ కోపములు ఈ దెబ్బలాటలు వలన కర్మాను సంబంధంగా వచ్చిన బంధమైనా సరే ఈ దెబ్బలాటల వలన ఏంటంటే వీళ్ళు ఒకరికొకరు కూడా కలవకుండా సెపరేషన్స్ అవ్వడం, ఏదో కలిసామంటే కలిసాము, ఉన్నామంటే ఉన్నాము, ఇలా ఆలోచించి ఏంటంటే వచ్చారా వెళ్ళారా అయిపోయిందా, ఏదో నామమాత్రంగా ఉండడం అలా చేస్తున్నారు. ఈ గోస్కి వెళ్ళడం, నాకేంట్లే, నాకు అనవసరం, నాకు అవసరం లేదు, వచ్చారా ఓకే అంతవరకే ఆలోచించడం. లేదు అంటే నేను హై స్థాయిలో ఉన్నాను, పై పొజిషన్లో ఉన్నాను, నాకు వాళ్ళతో ఎటువంటి సంబంధాలు లేవు, లేదు అంటే పొగరగా ఉండడం, ఒకవేళ రక్త సంబంధికుల్లో ఎవరైనా తక్కువ స్థాయిలో అంటే వాళ్ళని చిన్న చూపు చూడడం, గర్వంగా ప్రవర్తించడం, నా కాళ్ళ దగ్గరికే రావాలి అని ఆలోచించడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కొంతమంది. ఇది ఏంటంటే ఇదంతా కూడా ఇక్కడ చూస్తుంటే ఇదంతా కూడా మగపిల్లలు చేస్తున్నదే, మగవాళ్ళు చేస్తున్నదేలా కనిపిస్తుంది ఇది. నెక్స్ట్ ఏంటంటే ఎవరి బౌండరీస్లో వాళ్ళు ఉండడం, ఎవరి గురించి ఎవరికి అనవసరం అన్నట్లుగా ఉండడం, ఎవరు నాకు నా ఇష్టం నాది, నేను ఎక్కడికైనా వెళ్తాను, నేనేమైనా చేస్తాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీరేం అనకపోయినా సరే మీ దగ్గర ఉండడానికి ఇష్టపెట్టుకోకపోవడం, ఇలా చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే చాలా విషయాల్ని ఇగ్నోరింగ్ చేస్తున్నారు. మీకు ఒకరికొకరు పంచుకోకుండా చెయ్యడం, ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయడం. ప్రేమ అయితే ఉంది, వాళ్ళ రక్త సంబంధాల మధ్యలో ప్రేమ అయితే ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల వాళ్ళు చెప్పిన మాటలు విని ఇక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ గొడవలు ఆడుకొని నాకేంట్లే అని పట్టించుకోకుండా వదిలేయడం. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల అవసరమైతే వాళ్ళు చెప్పిన మాటలు విని స్వార్థపూరితంగా ఆలోచించి అంటే ఎదుటి వాళ్ళని కొట్టేద్దామా, చంపేద్దామా, చేసేద్దామా అనే ఆలోచనల్లోని ఉండి బుర్రలోని పిచ్చెక్కిపోయినట్లు చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు ఎవరైనా వాళ్ళకు వచ్చి ఏమైనా అడిగారు అంటే ఎక్కువగా మనీ కెరియర్ ఫోకస్ పెట్టుకోవడం. ఎవరైనా సరే వచ్చి అడిగితే వాళ్ళ మీద ఏంటంటే ఇక్కడ వాళ్ళని పట్టించుకోకుండా ఇంకొకరిని గురించి చూడడం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఒక 4 మెంబర్స్ ఉన్నారనుకోండి, అందులో 3 మెంబర్స్ ఒకటి అవ్వడం, 1 మెంబర్ ఒకటి అవ్వడం, 2 మెంబర్స్ ఒకటి అవ్వడం, 2 మెంబర్స్ ఒకటి అవ్వడం. ఈ 4 మెంబర్స్లో ఇద్దరు అటు ఇటు తగువులు పెట్టడం, లేదు అంటే 3 మెంబర్స్ ఉన్నారు అంటే అందులో ఒకరు అటు ఇటు పెట్టడం, లేదు అంటే ఈ 2 మెంబర్స్ ఉన్నారు అంటే ఈ 2 మెంబర్స్లో గొడవ పెట్టడానికి వేరే వ్యక్తుల మధ్యలోని ఇన్వాల్వ్ అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. బర్డెన్గా ఫీల్ అవ్వడం, ఈ రక్త సంబంధీకుల రిలేషన్ అనేది బర్డెన్గా ఫీల్ అవ్వడం, ఇలాంటివన్నీ. కానీ వాళ్ళంటే ఒకరికొకరు అంటే మాత్రం చాలా ప్రేమ ఉంటుంది. కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్, వచ్చిన లైఫ్ పార్ట్నర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. నెక్స్ట్ ఏంటంటే నలుగురిలో రెండు వైపులా తూగిన వాళ్ళు ఉంటారు. రక్త సంబంధికులు నలుగురు అవని ముగ్గురు అవని, అందులో ఒకరు ఇద్దరు, ఇద్దరికి మించి కానీ ఉన్నట్లుగా అయితే మిగిలిన వాళ్ళు అటు ఇటు ఉండి తగువులు పెడుతున్నారు. ఇలా ఉంటుంది ప్రజెంట్ రిలేషన్స్ అనేవి. వీళ్ళకి సంబంధ బాంధవ్యాల విలువలు తెలియకుండా ఎవరికి వారే ఉంటున్నారు. రక్త సంబంధీకులు ఈ మనస్తత్వాలు ఇలా ఉన్నాయి.
Universe gratitude, gratitude, gratitude. ఇంతకీ వీళ్ళైతే కలుస్తారా లేరా చెప్పండి యూనివర్స్. వీళ్ళైతే కలుస్తారా లేదా? ఒకరికొకరు కలుసుకుంటారా లేదా? ఈ రక్త సంబంధాలు అనే వాళ్ళు ఆస్తుల కోసం వీటి కోసం దెబ్బలాడుకుంటారు కదా, వీళ్ళు ఒకరికొకరు కలుస్తారా లేదా? కలుస్తారండి. విక్టరీ వస్తుంది, రిలేషన్ గ్రోత్ అవుతుంది, రియూనియన్స్ ఉంటాయి, అందరూ కలుస్తారు, మళ్ళీ మాట్లాడుకుంటారు. కమ్యూనికేషన్ ఎప్పటిలాగే ఉంటుందా, అంతకు మించి రీగ్రోత్ అవుతుందా వాళ్ళ రిలేషన్స్? చెప్పండి యూనివర్స్. టచ్ మీ నాట్లా ఉంటారా, రీగ్రోత్ అవుతుందా? సాడ్నెస్ వస్తుంది, ఏదో వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్లుగా ఉంటుంది. వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? అసలు వీళ్ళందరూ ఒక దగ్గర కలుస్తుంటారా లేదా? వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? కన్ఫ్యూజన్ స్టేట్, ఎటు తేల్చుకోలేక కలిసి ఉన్నామా, ఈ దెబ్బలాట్ల వల్ల ఏంటంటే ఎక్కువ బంధాలు ముక్కలైపోతుంది అని చెప్తున్నారు. అసలు వీళ్ళ మధ్య జెన్యూన్ లవ్ ఏర్పడుతుందా లేదా? ఇవి కార్మిక్ బాండ్స్ కాబట్టి జెన్యూన్ లవ్ ఏర్పడుతుందా లేదా? కష్టపడితేనే ఏర్పడుతుంది, అందరూ కష్టపడితేనే ఏర్పడుతుంది, అందరిలో ఉంటేనే ఈ లవ్ అనేది, రిలేషన్షిప్ అనేది గ్రోత్ అవుతుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఈగోసుకు పోతే మాత్రం ఏ బంధాలు నిలబడవు అని యూనివర్స్ చెప్తున్నారు.